సామాన్యంగా పెళ్ళంటే ధూమ్ధామ్గా ఉంటుంది. కాబోయే భార్యాభర్తలు కొత్త లోకంలో విహరిస్తూ పెళ్లికి సిద్ధమవుతారు. భూదేవంతా పందిరి కాకపోయినా సరే ఫంక్షన్ హాల్లో స్టేజ్ అంతా సెటప్ ఉంటుంది. ఇక బంధువులు, కొత్త బట్టలు, గుమగుమలాడే వంటలు, తోరణాలు, మేళతాళాలతో, లైటింగులతో కళకళలాడుతూ ఉంటుంది. ఎందుకంటే మనిషి పుట్టుకలో పెళ్ళనేది ఓ పెద్ద తంతు, జీవితానికి ఇదే మలుపు. కాబట్టి భారతీయ సంప్రదాయంలో పెళ్ళంటే ఓ పెద్ద వేడుక. సరిగ్గా ఇలానే పంజాబ్లోని జలంధర్ జిల్లా నకోదర్ తాలూకాలోని మరియాలా గ్రామానికి చెందిన దీపక్ కూడా ఇదే రేంజ్లో రెడీ అయ్యాడు. ఇతనిది ప్రేమ పెళ్లి. ఇక మ్యారేజ్ ఎక్కడంటే మెగా టౌన్లో ఓ పేరున్న పెద్ద ఫంక్షన్ హాల్లో. పెళ్లి ఖర్చులు మొత్తం ప్రియురాలివే. అదేంటి మొత్తం ఖర్చు ఆమె మీదనే వేయడం తప్పు కదా అని మీరు అనుకోవచ్చు. మరి వారిద్దరిది అన్యోన్యమైన ఇన్స్టా లవ్. గత మూడేళ్లుగా ఇన్స్టాగ్రామ్లోనే ప్రేమలు, రొమాన్స్లు అన్నీ అయిపోయాయి. అంటే ఆన్లైన్ కామం అన్నమాట. మరి ఇద్దరు పెళ్లికి ముందు కలుసుకున్నారా అంటే లేనే లేదు. మనోడు ఉండేది దుబాయ్లో, ఇక దీపక్ లవర్ ఉండేదేమో పంజాబ్లోని తానుండే గ్రామానికి వంద కిలోమీటర్ల దూరంలో. ఇన్స్టాలో మాటలు కలిస్తాయి. ఆ తర్వాత స్నేహం కామమైంది. ఆ తర్వాత ప్రేమ కూడా అయింది. దీపక్ ప్రియురాలి పేరు మన్ప్రీత్ కౌర్. చాలా అందంగా ఉంటుంది. ఇద్దరు రోజు ఫోన్లో మాట్లాడుకునేవారు. ఆన్లైన్లో వీడియో కాల్తో మజా కూడా చేసుకున్నారు. ఆమె అందానికి అసలు దీపక్కి ట్రాన్స్ఫార్మర్ పేలిపోయింది. ఇద్దరు రోజుకు కనీసం నాలుగైదు గంటలు మాట్లాడుకుంటూనే ఉండేవారు. అలా మూడేళ్ల పాటు ప్రేమ సాగుతూ వచ్చింది. అంతేకాదు దీపక్ తల్లిదండ్రులతో కూడా చాలాసార్లు మాట్లాడింది. ఆంటీ అంకుల్ అంటూ మాట కలిపింది. మా ఇంటికి లక్షణమైన కోడలు వస్తుందనుకున్నారంతా. అంతేకాదు చాలాసార్లు తనకు కాబోయే అత్తమామతో వీడియో కాల్లో కూడా మాట్లాడింది మన్ప్రీత్ కౌర్. దీపక్ వైపు నుంచి అంతా రెడీగా ఉన్నారు. అయితే పెళ్లి చేసుకుందామన్నాడు దీపక్. ఆమె కూడా సరేనంది. తన తల్లిదండ్రులను తీసుకుని మా ఇంటికి రమ్మని కోరాడు దీపక్. ఆమె వద్దని చెప్పింది. మా నాన్న ఆరోగ్యం బాగాలేదు, మా అమ్మ హెల్త్ కూడా అంతంతే, నేను మొత్తం పెళ్లి ఏర్పాట్లు చేయిస్తాను, నువ్వు నా కోసం లక్ష రూపాయలు ఇచ్చావు, నీ కోసం నేనే పెళ్లి ఏర్పాట్లు చేస్తాను, బట్టలు కొనుక్కొని మీ అమ్మా నాన్నకు కూడా కొత్త బట్టలు తీసుకుని బంధువులతో వస్తే చాలని చెప్పింది. ఇక ఫంక్షన్ హాల్ను కూడా బుక్ చేసి అడ్రస్ పెట్టేసింది. మీ తరపున ఎంతమంది బంధువులు వస్తారో చెబితే వంటలకు కూడా ఆర్డర్ ఇస్తానని చెప్పేసింది. దీపక్ వంద మంది వస్తారని చెప్పాడు. అవునా, మా తరపు బంధువులైతే ఎక్కువ మంది ఉన్నారు, దాదాపుగా రెండు వందల మంది వస్తారు, మొత్తం మూడు వందల మందికి ఇరవై వెరైటీలతో భోజనాలు పెట్టిస్తాను, మా తరపు బంధువులంతా చాలా రిచ్చు, నువ్వు సరాసరి పెళ్లి కొడుకు గెటప్లో ఫంక్షన్ హాల్కి పెళ్లికి ముందే రావాలి, కనీసం ముహూర్తానికి పన్నెండు గంటల ముందు రావాలని ప్రియుడికి చెప్పింది మన్ప్రీత్ కౌర్. సంకలు గుద్దుకున్న దీపక్ సరేనన్నాడు. కానీ అతని తండ్రి మాత్రం ఒకసారి రెండు కుటుంబాలు కూర్చొని మాట్లాడుకుంటే బాగుంటుంది, మనకు విలేజ్లో పరువుకు సంబంధించిన విషయం అన్నాడు. కానీ దీపక్ మాత్రం అవసరమే లేదన్నాడు. మనది చాలా చిన్న గ్రామం, మన ఇంటికి వాళ్ళు రాలేరు, వాళ్ళు చాలా ధనవంతులు, కార్లలో తిరుగుతారు, మనది మధ్యతరగతి ఫ్యామిలీ, వాళ్ళు రిచ్చు అన్నాడు. కాబట్టి వాళ్ళు రారని చెప్పేశాడు.
దీంతో రిచ్ గాలను చేసుకుంటున్న కొడుకు సుఖపడతాడులే అని తండ్రి కూడా కొడుకు మాటలకు సరేనన్నాడు. పెళ్లి డిసెంబర్ రెండున ఫిక్స్ చేశారు. కానీ సరిగ్గా మూడు రోజుల ముందు తన తండ్రి ఆసుపత్రిలో ఉన్నాడు, డిసెంబర్ ఆరున ఫిక్స్ చేద్దామని చెప్పింది. సరేనన్నాడు దీపక్. డిసెంబర్ నాలుగున తాను పెళ్లి కూతురు అయ్యేందుకు కొన్న బట్టలు కూడా చూపించింది మన్ప్రీత్. ఇక ఇటు తన పెళ్లి కొడుకు అయ్యేందుకు కొన్న షేర్వాణి కూడా చూపించేశాడు. బంధువులంతా వచ్చారు. తొందరగా మనం పెళ్లి చేసుకుందాం, శోభనం కూడా దుబాయ్లోనే అన్నాడు దీపక్. ఆ మాటలకు సిగ్గుపడుతూ నీ ఇష్టమని చెప్పింది. ఇక ఎట్టకేలకి దుబాయ్ నుంచి ఇండియా వచ్చి సర్వం సిద్ధం చేసుకున్నాడు. డిసెంబర్ ఐదున రాత్రి ఇంటి నుంచి రెండు బస్సులు నాలుగు కార్లలో ఫంక్షన్ హాల్ దగ్గరకు ఓ రేంజ్ లో బయలుదేరాడు పెళ్లి కొడుకు దీపక్. తన ప్రియురాలికి కాల్ చేస్తే బిజీ అని వచ్చింది. ఆ తర్వాత స్విచ్ ఆఫ్ అని వచ్చింది. దీపక్ కాస్త కంగారు పడ్డాడు. ఎందుకంటే ఫంక్షన్ హాల్ లొకేషన్ అడుగుదామనుకున్నాడు. ఫంక్షన్ హాల్ పేరు రోజ్ గార్డెన్ మ్యారేజ్ ప్యాలెస్. మోగా పట్టణంలో ఆ ఫంక్షన్ హాల్ ఎక్కడుందో తెలియదు, పేరు మాత్రమే తెలుసు. ప్రియురాలు ఇచ్చిన అడ్రస్ కనుక్కోవడం కష్టమైంది. అదే ముందలే టౌన్లోకి వెళ్ళాక ఎవరిని అడిగినా చెబుతారులే అనుకున్నాడు. చివరకు అడ్రస్ను గూగుల్ చేయగా తెలిసింది. దాదాపు వంద మందితో భారీగా ఫంక్షన్ హాల్కు చేరుకున్నాడు. రోజ్ గార్డెన్ మ్యారేజ్ ప్యాలెస్ అని రాసి ఉంది. కానీ ఫంక్షన్ హాల్ మాత్రం చీకటిగా ఉంది. లైట్లు కూడా వేసిలేవు. దీపక్కి ఫ్యూజులు అవుట్ అయ్యాయి. అసలే పెళ్లి కొడుకు గెటప్లో ఉన్నాడు. తన లవర్కు ఫోన్ చేస్తే ఫోన్ ఏమో కలవడం లేదు, మెసేజ్లు పెట్టినా రిప్లై లేదు. ఫంక్షన్ హాల్ వాచ్మెన్ పిలిచి మన్ప్రీత్ అనే మహిళ రేపు పెళ్లి కోసం బుక్ చేసిందా అని అడిగాడు దీపక్. రేపే పెళ్లిళ్ళు లేవు సారు, ఇంకా బుక్ కాలేదన్నాడు. దీంతో దీపక్ మైండ్ బ్లాంక్ అయిపోయింది. ప్రియురాలి ఫోన్ కలవడం లేదు. మరోవైపు వంద మంది అక్కడికి వచ్చి బేలగా చూస్తూ ఉన్నారు. గ్రామస్తులంతా దీపక్ చెవిలో అమ్మాయి పూలు పెట్టిందని అర్థం చేసుకున్నారు. మరికొంతమంది నవ్వారు. గుడ్డిగా ఆ అమ్మాయిని ఎలా నమ్మావని నిలదీశారు. పెళ్లి మోసమని తేలిపోయింది. ఫంక్షన్ హాల్ కూడా మోసమే. చివరకు ఆ అమ్మాయి కూడా మోసమే అని తేలిపోయింది. దీంతో పోలీసులకు ఫిర్యాదు చేసి ఇంటికి వెళ్దామని అందరూ చెప్పారు. చివరకు మోగాలోని పోలీసులను సంప్రదించాడు పెళ్లి కొడుకు. అతను చెప్పిన కథ విని పోలీసులు షాక్ అయ్యారు. అంత గుడ్డిగా నీ ప్రియురాలు పెళ్లి ఏర్పాట్లు చేస్తానంటే ఎలా నమ్మావన్నారు. పెళ్లి కొడుకు అయ్యే వరకు నాతో బాగానే మాట్లాడింది సార్, అసలు అనుమానమే రాలేదు. కొత్త బట్టలు కూడా కొనుక్కున్నదని ఫోటోలు చూపించాడు. నీ తెలివి దుబాయ్కి వెళ్ళినట్లుందని పోలీసులు ఫిర్యాదు తీసుకున్నారు. నీకు చెవిలో క్యాబేజీలు పెట్టింది, మోసం చేసింది అన్నారు. ఏవైనా డబ్బులు ఇచ్చావా అంటే గత మూడేళ్లుగా ఇస్తూనే ఉన్నానన్నాడు దీపక్. మరి అది మ్యాటరు. నిన్ను ప్రేమ పేరుతోనే హనీ ట్రాప్ చేసేసింది, నువ్వు మోసపోయావు అన్నారు మహత్పూర్ పోలీసులు. తమ పరువు పోయిందని దీపక్ తండ్రి అయితే కన్నీటి పర్యంతమయ్యాడు. అమాయకుడైన తన కొడుకును మోసం చేసిందని బోరుమన్నాడు. తాము విచారణ చేసి ఆ యువతిని జైలుకు పంపిస్తామని పోలీసులు దీపక్ తండ్రికి హామీ ఇచ్చారు. దీంతో వంద మంది బంధువులతో తిరుగు ప్రయాణమయ్యాడు దీపక్. అలా మోసం చేస్తూ పెళ్లి వరకు తీసుకొచ్చి వెర్రి పుష్పాన్ని చేసింది మన్ప్రీత్. పైగా తను లాయర్నని చెబితే నమ్మేశాడు. దుబాయ్లో భవన నిర్మాణ కార్మికుడిగా పనిచేస్తున్నాడు దీపక్. అతని దగ్గర దాదాపుగా నాలుగు లక్షల వరకు బాగానే లాగేసింది ఈ మోసగత్తె. వెస్టర్న్ యూనియన్ మనీ ద్వారా అడిగినప్పుడల్లా పంపాడు. తాను ఎడారిలో కష్టపడుతూ మోసగత్తెకు మొత్తం సమర్పించుకున్నాడు దీపక్. కానీ మనోడొకటి మిస్ అయ్యాడు. రిచ్ గాలని చెప్పింది, పైగా లాయరు, అంతకు మించి బ్యూటీ అనుకుని బోల్తా పడ్డాడు. తనను అంత పెద్ద అందగత్తె చదువుకున్న అమ్మాయి ఎలా చేసుకుంటుంది అని కూడా ఊహించుకోలేకపోయాడు.
రిచ్ అయితే తనను ఎందుకు డబ్బులు అడిగిద్దని కూడా మనోడికి అర్థం కాలేదు. చివరికి పుష్పం అయిపోయి ఇంటికెళ్ళాడు. బంధువులంతా కూడా నవ్విన వాళ్ళు సగం, బాధపడ్డ వాళ్ళు సగం. తండ్రి అయితే పరువు పోయిందని కన్నీటి పర్యంతమయ్యాడు. మొత్తానికి మొత్తంగా ఆ విలేజ్ లో పరువు మాత్రం మామూలుగా పోలేదు. డబ్బులు తీసుకున్నందుకు ఏమాత్రం బాధపడడం లేదు, మోసపోయినందుకే వీరి బాధంతా. ఇక ప్రస్తుతానికి ఆ అమ్మాయి ఎవరో మనకు కూడా తెలియదు. పోలీసులు అయితే వేట మొదలు పెట్టారు. మరి ఆ మోసకత్తను పట్టుకుని దీపక్కి న్యాయం జరుగుతుందని ఆశిద్దాం. మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.